పెద్దయినా నువ్వు కువైట్లో ఉన్న తెలుగు ఆడవాళ్లకు ఖచ్చితంగా సారీ చెప్పాలి, తప్పదు. కొన్ని వీడియో క్లిప్స్ ఉన్నాయి చూడండి.
ఇప్పుడు మన ఇండియా వాళ్ళందరూ ఏమనుకుంటారో దీని గురించి ఏమనుకుంటారో తప్పుగా అర్థం చేసుకోరా? ఎవరో దుర్మార్గులు ఉంటారో అందరూ ఉండరు అని చెప్పాలి కదా అతను చెప్పేటప్పుడు. ఆయన అడిగేటప్పుడు కూడా అందరూ అలాగ ఉంటారా, లేకపోతే వీళ్ళు ఈ కొంతమంది మాత్రమేనని ఈయన కూడా అడగలేదు.
అందరూ తప్పు చేస్తున్నారని మీరు ఎలా చెప్తారు? మేము ఇక్కడికి వర్క్ చేసుకోవడానికి కష్టపడడానికి మేము వచ్చాం. మా ఫ్యామిలీల గురించి మేము వచ్చాం, ఓకేనా? మేము కష్టాలు పడుతున్నాం, మా ఫ్యామిలీ గురించి కష్టాలు పడుతున్నాం.
ఏంటి ఇక్కడ కొట్టేసి హింసించేస్తున్నారా? మన రాత బాగోకపోతే ఎక్కడున్నా పడాలి. ఇంటికాడ హత్యలు జరుగుతలే, ఇంటికాడ ఎవరిని చంపుకుంటలే, ఇంటికాడ భార్యలు భర్తలు చంపేస్తలే, భర్తలు భార్యలు చంపేస్తలేదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళే చేస్తున్నారా?
నువ్వు నీ ధైర్యం ఉంటే నువ్వు కువైట్లో ఉన్నప్పుడు చెప్పిండాల్సింది. నీకు అంత ధైర్యం ఉంది కదా, నువ్వు కువైట్లో ఉన్నప్పుడు చెప్పిండాల్సింది. ఇండియాకు పోయి మీడియా ముందర ఏంది చెప్పడం నువ్వు, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అంటే చెప్పాల్సిన అవసరమే లేదు కదా. నీకు ఎవరు డబ్బులు ఇచ్చాడో చెప్పమని.
ఇక్కడేదో చదువు రాని వాళ్ళు, చదువు వచ్చిన వాళ్ళు ఏదో ఇక్కడ వచ్చి బతుకుంటున్నారు. వాళ్ళ మీద నిందలు వేయడం ఎంతవరకు కరెక్ట్? ఆ పెద్ద ఆయనకి తప్పు కదా. అంటే ఉండారు మంచోళ్ళు ఉండారు, చెడ్డోళ్ళు ఉండారు. చెడ్డోళ్ళు నిరూపించి మాట్లాడు, అది తప్పు కదా. మాలియాకు.
యూట్యూబ్లో మాత్రం పెట్టేస్తారా వీడియోలన్నీ, ఫోటోలు పెట్టేసా. ఆయన ఇప్పుడు నీకు సోషల్ మీడియాలోకి వచ్చిన నేను ఎంక్వైరీ చేసాకే ఆయన ఫోటో కూడా పెట్టేస్తా ఇప్పుడు. సరిపోయిందా? అంత నీతి జాతి లేకుండా ఉన్నారంటే ఇక్కడ పనిచేసే వల్ల.
చూడండి అయ్యా, చూసి కొంచెం అది అరబిక్లో వెయ్యండి, అప్పుడు వానికి తగిన సాక్షి వాళ్ళే చెప్తారు. ఓకేనా? దయచేసి ఆడవాళ్ళను తక్కువ చేసి మాట్లాడకండి, ఓకేనా? నీకు ఇది కొంచెమే గౌరవించి మాట్లాడినా, రిపీట్ అయిందో నా కొడక.
ఇవి శాంపిల్ మాత్రమే, ఇంకా వందల వీడియోలు ఉన్నాయి టిక్ టాక్లో. నిన్ను బండబూతులు తిట్టిన వీడియోలు ఉన్నాయి. అవన్నీ పక్కన పెడితే అసలు విషయంలోకి వద్దాం. ఇండియాలో టిక్ టాక్ లేదు కాబట్టే నేను యూట్యూబ్లో ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా అయితే నేను చేయకూడదు అనుకున్నాను, కానీ ఇండియాలో టిక్ టాక్ లేదు కాబట్టి యూట్యూబ్లో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నీ గురించి ఏం మాట్లాడుతున్నారో ఆడవాళ్ళు నీకు తెలియాలి. నువ్వేమన్నా వాళ్ళు నీ గురించి ఏం మాట్లాడుతున్నారో నీకు తెలియాలి. ఎలా మాట్లాడుతున్నారు తెలుసా? ఎంత నీచంగా మాట్లాడుతున్నారు తెలుసా? నిన్ను, నీ ఫ్యామిలీని, నీ బిడ్డల్ని, నీ భార్యని, అందరినీ ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు, నన్ను దారుణంగా మాట్లాడుతున్నారు. కొన్ని శాంపిల్ క్లిప్పింగ్స్ నేను తిట్టినట్టు పెట్టను. ఎవరెవరు అంటే కొందరు మాట్లాడిన టిక్ టాక్లోనే, ఎందుకంటే ఇక్కడ టిక్ టాక్ ప్లాట్ఫామ్ ఎక్కువ నడుస్తుంటుంది కువైట్లో. పెద్దగా ఇన్స్టాగ్రామ్ మీద కానీ యూట్యూబ్ మీద పోరోళ్ళు. ఫస్ట్ కువైట్లో నడిస్తే టిక్ టాక్ కాబట్టి టిక్ టాక్లో నీ గురించి పెట్టారు. నువ్వు భారతీయ మహిళల్ని, ముఖ్యంగా తెలుగింటి ఆడపడుచుల్ని, తెలుగు ఆడవాళ్ళను నువ్వు దారుణమైన మాట్లాడినావు. నువ్వు తప్పకుండా బయటకు వచ్చి నువ్వు సారీ చెప్పి తీరాలి. లేదంటే అసలు ఇక్కడున్న మాటలు విన్నావంటే నువ్వు ఊరేసుకుని చచ్చిపోతావు తెలుసా? ఒక్కొక్కరు ఎంత ఘోరంగా మారుతారు అంత ఘోరంగా మారుతారు.
ఏందయ్యా ఇక్కడికి వచ్చి ఆడవాళ్ళు, భర్త లేని ఆడవాళ్ళు ఇక్కడికి వచ్చి పని చేసుకుంటూ వాళ్ళ బిడ్డలు చదివించుకుంటున్నారు, ఇల్లు కట్టుకున్నారు, ఎన్నెన్నో ఉన్నాయి. ఇంకా ఎంతమంది ఇక్కడికి వచ్చి సంపాదించుకొని వాళ్ళ జీవితాలను మార్చుకోలేదు? ఎవరో ఒకరో ఇద్దరో చేసిన తప్పుల్ని నువ్వు అందరి మీద వేసి 100కి 100% ఇలానే చేస్తారు, ఇలానే ఉంటారు అంటే తప్పు కదా. నువ్వు పెద్దోడివి, ఆ గడ్డం చూడు. నువ్వు మళ్ళీ 27 ఏళ్ళు కువైట్లో ఉన్నాను నేను అనేదేదో మాట్లాడావు మళ్ళీ. అలాంటోడు అసలు ఇండియాకి వెళ్ళి ఇండియాలో ఏమనుకుంటారా అసలు? ఎంతోమంది కొందరు అనారోగ్యం పాలయ్యో లేకపోతే ఇంకోటో భర్తలు వాళ్ళ భార్యలను కువైట్ పంపిస్తుంటారు. అంటే వాళ్ళు చేయలేని పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉండి వాళ్ళ ఆరోగ్యం బాగలేకనో ఏదో విధంగా ఎలాగోలా నెట్టుకు రావాలి కుటుంబాన్ని అని. అలాంటి వాళ్ళు ఇలా నువ్వు పెట్టిన వీడియో చూస్తే వాళ్ళు ఏమనుకుంటారు? తప్పు, చాలా తప్పుగా మాట్లాడు. అసలు నేను ఈ మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ ఎక్కువ మంది అసలు ఈ టిక్ టాక్లో పెడుతూనే ఉన్నారు వీడియోలు. అందుకే ఇంకా తప్ప స్పందించాలి అనిపించింది, అందుకే స్పందిస్తున్నాను. నువ్వు తప్పకుండా ఈ వీడియో ఖచ్చితంగా నీకు ఎవరో ఒకరు షేర్ చేస్తారు, చేయకుండా పోరు. ఎందుకంటే నేను యూట్యూబ్లో పెడుతున్నాను దీన్ని, ఖచ్చితంగా షేర్ చేస్తారు నీకు. నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి నువ్వు మన తెలుగింటి ఆడపడుచులకు, తెలుగు ఆడవాళ్లకు నువ్వు సారీ చెప్పాలి, క్షమాపణ అడగాలి ఖచ్చితంగా నువ్వు, తప్పదు. నువ్వు చాలా ఘోరమైన మాటలు మాట్లాడావు నువ్వు, ఎవరు అనకూడని మాటలు మాట్లాడావు నువ్వు. ఈ వీడియో ఖచ్చితంగా నువ్వు చూస్తావు, నీకు షేర్ చేస్తారు ఎవరో ఒకరు, ఖచ్చితంగా నువ్వు సారీ చెప్పాలి అంతే. పెద్దయినా గుర్తుపెట్టుకో, ఓకే. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు యూట్యూబ్లోనే పెడుతున్నాను దీన్ని, షేర్ చేయండి ప్లీజ్. షేర్ చేసి ఆ మనిషి వరకు చేరే విధంగా చేయండి. ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారో నేను ఆ క్లిప్స్ కూడా పెడతాను నేను ఖచ్చితంగా. ఇక్కడ టిక్టాక్లో నేను కలెక్ట్ చేస్తాను మొత్తం అన్ని కలెక్ట్ చేసి. నేను తిట్టేటి పెట్టను, తిట్టేటి పెట్టి చచ్చిపోతావు నువ్వు ఆ తిట్టేటి చూస్తే. తిట్టేటి పెట్టను, వాళ్ళు ఎవరెవరు పెట్టారనేది నీకు ప్రూఫ్ కోసం పెడతాను నేను, సరేనా? ఓకే, thank you, అందరికీ నమస్తే.